శ్రీకాకుళం జిల్లాలోని కాశీబుగ్గలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. స్థానిక శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన తొక్కిసలాటలో 9 మంది భక్తులు ప్రాణాలు కోల్పోయారు. ఈ దుర్ఘటనపై రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాద సమాచారం అందిన వెంటనే జిల్లా ఎస్పీ, ఇతర ఉన్నతాధికారులతో మాట్లాడి సహాయక చర్యలను ముమ్మరం చేయాలని ఆదేశించారు. ఈ ఘటనపై హోంమంత్రి అనిత స్పందిస్తూ, కాశీబుగ్గ ఆలయంలో తొక్కిసలాట జరిగి పలువురు భక్తులు మరణించారన్న వార్త నన్ను తీవ్ర దిగ్భ్రాంతికి, కూటమి ప్రభుత్వం వారి కుటుంబాలకు అన్ని విధాలా అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
ఊహించని దురదృష్టకర సంఘటన మా పలాసలో జరగడం మా అందరికీ బాధగా ఉంది. అయితే ఆ టెంపుల్ అన్నది ఒక వెంకటేశ్వర స్వామి డెవోటి, 94 సంవత్సరాల వ్యక్తి, ఆయన సొంత స్థలంలో ఎప్పుడో 2-3 సంవత్సరాల క్రితం మొదలుపెట్టి 4 నెలల క్రితం దాన్ని ఓపెన్ చేశారండి. దానికి ఎండోమెంట్స్ కానీ ఎటువంటి పర్మిషన్ కానీ ఏమి, ఆయన సొంత స్థలంలో నేను టెంపుల్ కట్టుకుంటున్నాను అని చెప్పారు. అది గత 3 సంవత్సరాల క్రితం నుంచి నియోజకవర్గం, టెక్కలి నియోజకవర్గం నుంచి.
వెంకటేశ్వర స్వామి.